ఫైనల్గా Vijayawada ఈస్ట్ మరోసారి యుద్ధం జరగబోతుంది. ఈసారైనా cabinet one side, war one side.
యుద్ధం ఈసారి చాలా ఈ వన్ సైడ్ అండి. ఎందుకంటే ఎందుకంటే అదేదో అవతలతన్ని కించపరచడానికి నేను అంటలా, అదే నా గొప్పతనం నేను చెప్పుకోవటానికి అంటలా.
ఎంతమంది మెజారిటీ ఎంత వచ్చింది? ఓకే ఓకే
అక్కడ తెలుగుదేశం పార్టీ ఎవరికి మ్యాండేట్ ఇచ్చినా, ఏ వ్యక్తికి ఇచ్చినా, అసలు అంతకుముందు ఆ వ్యక్తి పేరు తెలియని వాళ్ళకి ఇచ్చినా గెలుపు ఖాయం.
ఓకే ఓ ఓకే గెలుపు ఖాయం.
అంతేకాదు తెలుగుదేశమే కాదు, మీరు Janasena పార్టీ Chandrababu గారు మద్దతు తెలిపి Janasena అభ్యర్థికి ఇచ్చిన గెలుపు ఖాయమే.
ఇచ్చినా కానీ అది ఖాయం.
ఇవాళ అక్కడ సామాజికమైన పరిస్థితులు, అవతల క్యాండిడేట్కు ఉన్న కొన్ని డిసడ్వాంటేజెస్ అన్నీ కలిపితే ఇవాళ నేను ఆ వ్యక్తిని కించపరచడానికో లేకపోతే నేనే గొప్ప చెప్పుకోవడానికి అంటలా, నేను నేనే అవసరంలా నేనే అవసరంలా ఎవరికి ఇచ్చినా మ్యాండేట్ వచ్చినా వాళ్ళు అదృష్టం ఉంటుంది.
ఓ ఓకే ఓకే. ఈ లేదు, ఇంతవరకు మీరు అటువంటి మాట మాట్లాడలేదు, ఇంతసేపు మాట ఎవరికి ఇచ్చినా కానీ అక్కడ ఓ ఈసారికి మరి ప్రభుత్వం ఎన్ని సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది? ఇప్పుడు మీరు చెబుతున్నారు అంత ప్రజల్లో ఉన్న దీని ప్రకారంగా
అంటే ప్రజల్లో మేము వెళ్తున్నప్పుడు కానీ, ఇప్పుడు నా పిల్లలు కూడా మా మిస్సెస్ కూడా ప్రతి ఎలక్షన్కి వాళ్ళు ఆ పదిహేను రోజులు వెళ్తారండి.
క్యాంపెయిన్ చేస్తారు.
గతంలో ఎప్పుడూ చూడనంత స్పందన ఉందని చెప్తున్నారండి. ఎక్కడికి వెళ్ళినా కూడా గతంలో ఇంత స్పందన చూడాల. రెండు వేల పంతొమ్మిదిలో అయితే మా పెద్దబాబు రోజు చెప్పాడు, నాన్నగారు మీరు అనుకున్నంత తేలిగ్గా ఏం లేదు, అక్కడ తెలుగుదేశం పార్టీకి నెగిటివ్ కనపడుతుంది, బట్ మీ వరకు అందరూ పాజిటివ్గా చెబుతున్నారు, మీరు ఏదో అట్టట్ట గెలుస్తారేమో కానీ గవర్నమెంట్ రాదని తను అనేంత అనలేదు, కానీ మీరు అనుకున్నంత పాజిటివ్గా లేదు అని అనేవాడండి.
కష్టంగా ఉంది. గవర్నమెంట్ రాదనేది అంత ఇప్పటికే అదేలేండి, అదే కదా దాని అర్థం.
ఇప్పుడు అసలు అప్పటికిప్పుడు సంబంధం లేదు. పబ్లిక్ అందరూ కూడా ఎప్పుడు Chandrababu గారు వస్తారు, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోతారనే భావన మారుతున్నారు అనే భావన ఉంది.
ఓకే. ఈసారి మరి Chandrababu నాయుడు గారు వస్తే క్యాబినెట్లో ఉంటారా Gadde Ramamohan గారు?
దాని గురించి నేను చెప్పే చెప్పే అది నాది, అది ఆయన చెప్తాడు, ఆయన ఏది చెప్తాడు.
పెద్దగా ఏమి బాబు గారు ఏ చెబితే అదే, బాబు గారు ఏ చెబితే అది.